Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తనయుడు కాకర్ల సంహిత్ తండ్రికి తగ్గ తనయుడుగా గొప్ప ఆదర్శ భావాలు కలిగిన యువనేతగా మెట్ట ప్రాంత ప్రజల ఆదరాభిమానాలు చూరగొంటున్నారు. ఈ నేపథ్యంలో కాకర్ల సంహిత్ విస్తృత పర్యటనలకు శ్రీకారం చుడుతున్నారు. ఈ మేరకు పలు కుటుంబాలను నేరుగా పరామర్శించారు. ఉదయగిరి పట్టణానికి చెందిన మాజీ సర్పంచ్ ఎస్కే రియాజ్ సమీప బంధువు ఎస్కే ఎస్తాని అమెరికాలో గత ఏడు నెలల క్రితం చనిపోగా వారి కుటుంబాన్ని సంహిత్ పరామర్శించారు. వారి బిడ్డలకు అండగా ఉంటామన్నారు. అదేవిధంగా ఉదయగిరి మండలం ఆర్లపడియా పంచాయతీ కొట్టాలపల్లి గ్రామానికి చెందిన జొన్నలగడ్డ నారాయణ కుటుంబాన్ని పరామర్శించారు. నారాయణకు పెళ్లైన వారం లోపలే ప్రమాదంలో కాలు విరిగి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో వారి కుటుంబాన్ని ఆదుకుంటామని తెలిపారు. వారికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమాలలో కాకర్ల సంహిత్ వెంట ఉదయగిరి టీడీపీ మండల కన్వీనర్ చితనబోయిన బయ్యన్న, మైనార్టీ నాయకులు ఎస్కే రియాజ్, శివకృష్ణ, ఆర్లపడియ టీడీపీ నాయకులు కృష్ణారెడ్డి, తమ్మినేని మనోప్రకాష్, తుమ్మల కిరణ్, ఇమ్రాన్ సందాని తదితరులు పాల్గొన్నారు.
అమ్మమ్మ దగ్గరే ఉంది. మేమందరం ఫలాలు చేసుకుని అమ్మాయి ఇప్పుడు దాకా చదివించాము.
జనవరిలో వదిలితే వస్తాయి. జనవరి జనవరి జనవరిలో మళ్ళీ.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును.
సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.